ప్రతిభకు అంగవైకల్యం అడ్డురాదని, సంకల్పం బలంగా ఉంటే ఆశయం అదే నెరవేరుతుందని రుజువు చేస్తున్నాడు కాకినాడకు చెందిన ఓ మత్స్యకార యువకుడు. వారసత్వంగా నానమ్మ మేనత్తల నుండి వచ్చిన కంటిచూపు సమస్య ఆ యువకుడి పాలిట శాపంలా పరిణమించింది. తొలుత దగ్గరగా ఉన్న వస్తువులను అంతంత మాత్రంగా చూసే ఈ యువకుడు కాలగమనంలో వయసు పెరిగే కొద్దీ తన చూపును దాదాపుగా కోల్పోవడం జరిగింది. అయితే తన కంటిచూపు సమస్యతో ఆ యువకుడు తన ఆత్మవిశ్వాసాన్ని ఏమాత్రం కోల్పోకుండా ఉన్న కొద్దిపాటి చూపుతోనే తన కుటుంబాన్ని పోషిస్తూ ఉండడం గమనార్హం. తన చేతిలో ఉన్న చేపలను చాలా సునాయాసంగా కత్తిపీట సహాయంతో ముక్కలు ముక్కలుగా కోస్తున్న ఈ మత్స్యకార యువకుడు పేరే ఎల్లారావు. కాకినాడకు చెందిన ఈ మత్స్యకార యువకుడికి చిన్నతనం నుండి చూపు మందగించడంతో దగ్గరగా ఉన్న వాటిని మాత్రమే అంతంత మాత్రంగా గుర్తుపట్టే ఎల్లారావు కొంచెం దూరంగా ఉన్న వాటిని అస్సలు చూడలేడు. మొదట్లో మోటార్ ఫీల్డ్లో పనిచేసే ఎల్లారావు కంటిచూపు సమస్య కారణంగా అందులో మానేసి కాకినాడ కొత్తపేట చిన్న మార్కెట్లో చేపలను కోసుకుంటూ జీవనం సాగిస్తున్నాడు. తన చేతిలో ఏ చేప ఉన్నది, అది మాగచేప, వంజరమా, గడ్డిచేప లేదా బొచ్చ అన్నది ఎల్లారావు కేవలం స్పర్శతో పసిగట్టి అందుకు అనుగుణంగా ఆ చేపను కత్తిపీట సహాయంతో ఎటువంటి తేడా లేకుండా చాలా సునాయాసంగా ముక్కలు ముక్కలుగా చేసి కస్టమర్స్కు ఇచ్చి వారి మన్ననలు పొందటం విశేషం. తన కళ్ళు కనబడకపోయినా చేపలను ఎలా ముక్కముక్కలుగా కోస్తున్నావు అని అడిగితే ఎల్లారావు చెప్పే సమాధానమేమిటో మీరే వినండి.
వారసత్వం మనకు పడిపోయిందండి.
ఏదిది?
మా నాన్నమ్మకినే మా మేనత్తకు ఉందండి.
ఆ! ఆ!
వాళ్ళ వారసత్వం మనకు పడిపోయింది నా చిన్నప్పటి నుంచి.
నీకు చిన్నప్పటి నుంచి కనపడవు. మరి ఎలాగ మరి చేప చేయడం అంటే మరి చేప
అంటే ఈ మాత్రం గ్యాప్లో కనబడుతుందండి, ఇంకా దూరం అయితే క్లియరెన్స్ తెలియదు.
ఆ! ఆహా!
అంత చీకటిగా మసగ్గా ఉంటుంది.
ఆ!
ఏదైనా స్ట్రైట్గా కాపాడుతుంది, సైడ్ నుంచే లైట్గా క్లియరెన్స్, ఈ మాత్రం గ్యాప్లోనే. మళ్ళీ దూరం అవుతే మనుషులు గుర్తుపట్టలేనండి. వాయిస్ని బట్టి మన పలానా మనిషిని అర్థం చేసుకుంటాను.
హుహు. మరి చేపలు కోయడం కష్టం కదా!
కష్టం అంటే ఇంక ఇదే అలవాటు అయిందండి. ఫస్ట్లో మోటార్ ఫీల్డ్లో చేసేవాడిని అండి. మోటార్ ఫీల్డ్లో లేతోకులు పనిచేసేవాడిని.
ఆ!
ఇంక అందులో మానేసిన తర్వాత ఇంక ఇందులోకి వచ్చానండి.
ఆహా! ఇది ఈ ఈ వృత్తి తప్ప ఇంకేది రాదు.
ఇంక ఏ రాదండి.
ఆహా!
ఇంక వెళ్ళనండి. ఇక్కడ కూర్చొని ఎంత పనైనా చేస్తానండి. నలుగురిలోకి వెళ్ళలేనండి. ఒక 10 మంది అక్కడ కూర్చున్నారనుకోండి, ఆ 10 మందిలో మీరు ఎక్కడున్నారో తెలియదు.
హ్మ్.
నన్ను మీరు పిలవాలి తప్ప మీరు అక్కడ ఉన్నారని నేను మిమ్మల్ని క్యాచ్ దగ్గర రాలేనండి.
హ్మ్.
చేప మరి ఏ చేప కోస్తున్నావు ఏడో తెలుస్తుందా?
పట్టుకొని చెప్పేస్తాను.
హ్మ్.
అలా సూత చెప్పలేనండి.
హ్మ్.
దగ్గరికి వెళ్ళి చేతితో పట్టుకొని అది గడ్డి చేప, బొచ్చ ఏదైనా ఎలా చేతితో తప్పు పట్టుకొని చెప్పేస్తానండి.
హ్మ్.
అది ఫ్రెష్గా ఉందా మెత్తగా ఉందా చెయ్య ప్రెస్ని పెట్టి చెప్పేస్తాను.
హ్మ్.